దక్షిణ సిరియాలోని మిలిటరీ స్థావరాలపై ఇజ్రాయెల్ బాంబుల దాడులు. సిరియాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు దిగింది. దక్షిణ సిరియాలోని మిలిటరీ కమాండ్ సెంటర్లు, ఆయుధాలు, ఆర్మీ వాహనాలు, మిలిటరీ ఉన్న స్థావరాల లక్ష్యంగా దాడులు చేస్తుంది. అయితే ఈ ఘటనలో ఇద్దరు పౌరులు చనిపోగా 13 మంది గాయపడినట్లు తెలిపారు. సిరియా గత పాలకుడు బషీర్ అల్ అసద్ ఆధ్వర్యంలో ఈ స్థావరాలు ఏర్పడ్డాయి. తమకు ప్రమాదం పొంచి ఉందనే నేపథ్యంలోనే ఇజ్రాయెల్ వీటిని ధ్వంసం చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఈ మిలిటరీ ఆస్తులు సిరియా నూతన ప్రభుత్వ వర్గాల ఆధ్వర్యంలోనే బలగాలు నిర్వహిస్తున్నాయి. అయితే గత డిసెంబర్లో బషీర్ అల్ అసద్ పదవీచ్యుతుడైనప్పటి నుంచి సిరియాపై ఇజ్రాయెల్ వందల కొద్ది వైమానిక దాడులు నిర్వహిస్తుంది. ఇక బఫర్ జోన్ అయిన గోలన్ హైట్స్కి బలగాలను మోహరించింది. అయితే గత రాత్రి దక్షిణ సిరియాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. దక్షిణ సిరియాలోని ఆర్మీ స్థావరాలు అండ్ ఆయుధాలు, కమాండ్ సెంటర్ల పైన ఈ భీకరమైన దాడులు చేసింది. ఇందులో ఇద్దరు పౌరులు చనిపోగా 13 మంది సివిలియన్స్ గాయపడినట్లు తెలుస్తుంది. అయితే ఇజ్రాయిల్కు సిరియా నుంచి ప్రమాదం పొంచి ఉందనే అనుమానంతోనే ఇజ్రాయిల్ ఈ దాడులు చేస్తుందని వెల్లడించింది.